Kurnool జిల్లాలో రైతాంగం తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది విత్తనాల సమస్య, ఎరువులు, పురుగు మందుల సమస్య, అనేక రకాల సమస్యలతోని ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కర్నూలు జిల్లా మొత్తం కూడా కరువు పీడిత ప్రాంతంగా ఉంది. ఈ కరువు పీడిత ప్రాంతంలో పంటలు లేక పంటలు పాసివేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వర్షాలు సక్రమంగా కురవక పంటలు పాసేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గత సంవత్సరం అంతా కూడా పంటలు లేక మొత్తం కూడా అన్ని మండలాలను కరువు మండలాలుగా ప్రకటించింది ప్రభుత్వం. కానీ కరువు మండలాలుగా ప్రకటించింది తప్ప ఇన్పుట్ సబ్సిడీ రైతులందరికీ కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. రైతాంగానికి అనేక రకాల వాగ్దానాలు చేస్తుంది ప్రభుత్వం ఎన్నికల సమయంలో. ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా విస్మరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మార్కెట్ ధరలు ఒడిదుడుకుల సందర్భంగా 3,000 కోట్ల రూపాయలు మేము స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఏ ఒక్క పైసా కూడా ఆ రకంగా కేటాయించి రైతుల సమస్యలు, రైతులకు ఎగుడు దిగుడు ధరలు వచ్చినప్పుడు పరిష్కారానికి కల్పించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు సాగునీటి ప్రాజెక్టుల సమస్య అట్లే ఉంది. సాగునీటి ప్రాజెక్టులు కనుక పరిష్కారం అయినట్లయితే, సాగునీటి ప్రాజెక్టులను నిర్మాణం చేసినట్లయితే కూడా ఈ జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది. ఒక పక్క గుండ్రేవుల రిజర్వాయరు, అదేవిధంగా వేదవతి, అట్లాగే ఆర్డిఎస్ కుడి కాలువ, అదేవిధంగా మేలగనూరు వరద కాలువ, ఇవి కనుక ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసినట్లయితే కనుక మొత్తం కూడా జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది. అయినా ప్రభుత్వం వీటిపైన నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే మా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ జిల్లా మహాసభలు 29వ తారీఖు, 30వ తారీఖు ఎమ్మిగనూరులో జరుగుతున్నాయి. ఆ ఎమ్మిగనూరులో జరిగేటువంటి జిల్లా మహాసభలో అనేక రకాల తీర్మానాలు చేస్తున్నాం. తీర్మానాల అమలు కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పేసి కూడా పార్టీ జిల్లా కమిటీ నిర్ణయించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతు, అదేవిధంగా వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరూ కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనకు కర్నూలు జిల్లాలో మేజర్గా ఉన్నటువంటి రాయలసీమ పేపర్ మిల్లు కానీ, లేకుంటే మన కార్బైడ్ ఫ్యాక్టరీ కానీ, బిర్లా కంపెనీలు కానీ ఇవన్నీ కూడా మూతపడేటువంటి పరిస్థితి ఉంది. మరి కొత్త పరిశ్రమలు తీసుకుని వస్తామని చెప్పేసి చెప్తున్నారు. కొత్త పరిశ్రమకు అనేక వేల ఎకరాలు ఇప్పుడు ఓర్వకల్లు మండలంలో హబ్బు, పారిశ్రామిక హబ్బు ఏర్పాటు చేస్తామని అంటున్నారు. దాంట్లో ఉపాధి రహితమైనటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కార్పొరేట్లకు మొత్తం కూడా అంతా కూడా భూమి ఈరోజు దాఖలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప మనకు ఈరోజు అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఈరోజు బీఏలు, ఎంఏలు, ఎంటెక్లు, బీటెక్లు చదువుకునేటువంటి మొత్తం కూడా అట్లాంటి యువత అంతా కూడా ఈరోజు సుదూర ప్రాంతాలకు పోయి బతికేటువంటి పరిస్థితి ఉంది. కానీ కొన్ని పరిశ్రమల్లో పెట్టడానికి అవకాశం ఉన్నప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. కాబట్టి మొత్తం కూడా ప్రాజెక్టుల నిర్మాణం కోసం, అట్లాగే నిరుద్యోగ సమస్య పైన, అదేవిధంగా మార్కెట్ ఒడిదుడుకుల పైన, అనేక రకాల సమస్యల పైన ఈరోజు మొత్తం కూడా రేపు 29వ తారీఖు, 30వ తారీఖు జరిగేటువంటి సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో తీర్మానాలు చేస్తాం. కాబట్టి ఆ సందర్భంగా జరిగేటువంటి ప్రదర్శన, బహిరంగ సభలను ప్రజలందరూ కూడా పాల్గొని రాజకీయాలకు సంబంధం లేకుండా ఈరోజు ప్రభుత్వాలు ఏవైతే వాగ్దానాలు చేసినాయో ఆ వాగ్దానాలు అమలు జరపాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమం లేకపోతున్నాం. ప్రధానంగా మొన్న చంద్రబాబు నాయుడు 20,000 రూపాయలు మేము పెట్టుబడి సహాయం ఇస్తామని చెప్పినాడు, అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామని చెప్పినాడు. కానీ అది కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదంటే ఇది నిట్టలిన రైతులను మోసం చేసినట్లు. అట్లాగే మహిళలకు ఉచిత బస్సు అని ప్రయాణం అని చెప్పేసి చెప్పినాడు. అట్లాగే అందరి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు అందరికి కూడా వాళ్ళకు ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. మహిళలకు మేము 18,000 రూపాయలు ఇస్తామని చెప్పినాడు. ఈ రకంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రజలను నిట్ట నిలువున మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలను నిలవేయాలి, ప్రశ్నించాలి. ఆ రకంగా ప్రశ్నించినప్పుడే సమస్యలకు పరిష్కార మార్గం ఏర్పడుతుంది. అందుకోసమే మా సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో వీటన్నిటిపైన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం.